హాయ్ అండి, మీకు ఈ న్యూ మెథడ్ కటింగ్లో ఇప్పటి వరకు మీరు డీప్ నెక్కే చూసిర్రు. మీకు ఇంకా ముందు ముందు ఒకవేళ బోట్ నెక్ అయితే మనం మైనస్ ఎంత చేయాలి, ఓకేనా? మనం ఎందుకంటే పేపర్ సెట్టింగ్ కదా, పేపర్ సెట్టింగ్ని ఎలా చేసుకోవాలి, మైనస్ ఎంత చేయాలి అనే విషయాన్ని అయితే నేనైతే క్లియర్గా చెప్తా, ఓకేనా? ఇంకోటి ఏంటంటే ప్రిన్సెస్ కట్ అయితే ఎలా చేయాలి, కటోరా కటింగ్ అయితే ఎలా చేయాలి, అవన్నీ మీకు తప్పకుండా నేర్పిస్తండి. న్యూ మెథడ్ కటింగ్లోనే నేర్పిస్తా, ఓకేనా? నార్మల్ కటింగ్ అయితే కాదు. ఈలోపు మీరు కొంచెం, ఎందుకంటే టైం ఉండట్లేదు, ఈ స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళు వస్తురు కదా, టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు వస్తురు, వాళ్ళకి అవి నేర్పించి వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకోసం వీడియో చేయడం ఇదంతా కొంచెం టైం ఎక్కువ పడుతుంది. కొంచెం ఫ్రీ అయితే మాత్రం తప్పకుండా మీకోసం రకరకాల న్యూ మెథడ్లో కూడా రకరకాల కటింగ్లు ఎలా చేయాలో నేర్పిస్తాయి. ఈలోపు ఇవి కూడా నేర్చుకోండి.